అమ్మ భాష. ప్రపంచం నుండి ప్రతి భాషకు తనదైన సోయగము, శైలి ఉంటాయి. వాటిని మరో భాషలోకి మళ్ళించాలనుకో మళ్ళించాలనుకోవడం అన్ని వేళ సాధ్యం కాదు. ఇది గుర్తుంచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నలుసు కంట్లో పడితే మంట, కడుపులో పుడితే పంట అనే వాక్యము ఆంగ్లంలో మనం చెప్పగలమా? చిరురంధ్రంలోంచి మేటి విలుకాడు బాణం వేయడం లాంటిదే ఇది మన భాషలో మాట్లాడు. అదే ఎగ్జాంపుల్. నలుసు కంట్లో పడితే మంట, కడుపులో పడితే పంట. ఇది మన ఇంగ్లీష్లో చెప్పగలమా? చెప్పలేం. ఇప్పుడు మనం ఇప్పుడు కాళిదాసులోని శ్లోకం చెప్తారు చూడు, అలాంటి శ్లోకాలు, కందుకూరి వీరేశలింగం గారు చెప్పిన పద్యాలు, అనువాద పద్యాలు, పండితులు చెప్పిన సోయగాలు, సొగసులు కూడిన ఏ భాష అయినా సరే వాడికి మాతృభాష చాలా సొంతంగా అర్థమవుతుంది. అదే తల్లి భాష. భాష అనేది ఒక జాతి ప్రజల అస్తిత్వానికి చిహ్నం. ప్రతి భాషకు తనదైన విశిష్టత ఉంటుంది, దానికనే ఒక ప్రత్యేకత ఉంటుంది. నేటి ప్రపంచీకరణ యుగంలో ఎన్నో భాషలు కనుమై కనుమరుగవుతున్నాయన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో చూసుకుంటే స్వతంత్రం వచ్చిన తర్వాత భారత్లో రెండు వందల ఎనభై మూడు మాతృభాషలు అంతరించిపోయాయని ఆచార్య గణేష్ గారు ఈ మధ్యన People's Linguistic Survey of India వ్యవస్థాపకులు చెప్పారన్నమాట. భాషా ఉద్యమకారులు అనమాట ఈయన. రెండు వందల ఎనభై మూడు భాషలు గత స్వతంత్రం వచ్చిన తర్వాతే భారతదేశంలో అంతరించిపోయాయి అనమాట. భాష అనేది ఒక జాతికి చిరునామా లాంటిది. సంస్కృతిని, నాగరికతను తనలో దాచుకుంటుంది అనమాట. దాని మట్టి మాసంలో ఆ జాతి సంస్కృత స్వరూపము మొత్తం దాగబడి ఉంటుంది. కాబట్టి ఎవరికైనా వారి తల్లి భాషే సర్వోత్తమం. ఒక జాతి చరిత్రను, తరతరాల జ్ఞాన సంపదను, ఆ జాతి నాగరికతను, దాని ఆత్మను లోకాన్ని పరిచయం చేసేది సామాన్య చైతన్య వేదికగా భాషను మనం గుర్తించాలి. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర గల ఒక భాష మరుగు పడిపోయిందంటే దాని ద్వారా తెలిసే ఆ ప్రజల సంస్కృతి, చరిత్ర ఆ భాష ద్వారే మనం మాత్రమే ఊహించగల వ్యక్తీకరణలు అన్నీ తెరమవుతాయి. ఆదివాసుల అనుమతి లేకుండా వాటి పుట్టుపూర్వతపై డిఎన్ఏ పరీక్షలు చేయడం సరికాదని ఈయన అంటుంటారు. ఆదివాసులు ప్రియమైన నాయకుడు అనమాట ఈయన. అక్కడ భాషా సంస్కృతుల్ని ఈయన ఎంతో ఢిల్లీ జీవన విధానంలో ఇమడలేక ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఎంపిక చేసిన రిచర్డ్సన్ సేవలు గుర్తించాలి. అంటే ఈయన మనం అండమాన్ నికోబార్ ఆదివాసీ తెగలకి నాయకుడిగా ఉండే ఈ రిచర్డ్సన్ గారి శిష్యుడు అనమాట ఈయన. అలాంటి వీళ్ళు చాలామంది ఉంటారు. వీనికి రాజ్యసభ ఇచ్చినా సరే అవన్నీ తీసుకోక వీళ్ళు తిరిగి ఆ ఊ ఆ సొంత ఊరికి వెళ్ళిపోయారు అనమాట. మా పద్ధతులు మా ఆచారాల ప్రకారం మమ్మల్ని బతకనివ్వండి అని, మా జోలికి రాకండి అని అంటుంటారు అనమాట. కార్ నికోబార్లోని నాగరికత దీవులు ప్రవేశించే ముందు అక్కడ దొంగతనాలు లేవని, ప్రజల అబద్ధాలు తెలియదని వీళ్ళు చెప్తుంటారు అనమాట. అంటే వీళ్ళు ఏమంటారంటే వీళ్ళు ఆస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ దీవుల్లోని అంటే ఈ అండమాన్ నికోబార్ దీవుల్లోని ప్రజలు గుంపులు గుంపులుగా ఉంటారు. వాళ్ళకి దొంగతనాలు అంటే ఏంటో తెలియవు, అబద్ధాలు కూడా వాళ్ళకి తెలియదు, యుద్ధం అంటేనే వాళ్ళకి తెలియదు, అలాంటి పదాలు కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండవు. కానీ బయట వ్యక్తులు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల అక్కడ వాళ్ళ యొక్క భాషలు పాడైపోతున్నాయి, ఇలా జరుగుతున్నాయి అనమాట. అందుకని వీళ్ళు ఏంటంటే వాళ్ళ భాషను కాపాడుకోవడానికి ఆయా ప్రాంతాల్లోని వారు కృషి చేస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.